Welcome to Telugu lifestyle kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చిపులుసు. ఇది నోటికి పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చి పులుసుతో మన తిన్న ఆహారం త్వరగా జీర్ణమవుతుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో చింతపండు వేసి కొద్దిగా వాటర్ వేసుకొని 10 నిమిషాలు నానబెట్టాలి. ఇలా నానబెట్టిన తర్వాత పులుపు సరిపోయేంత రసం తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి రెండు వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు వేసి ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టిన చింతపండు రసం వేయాలి. ఇప్పుడు ఈ రసంలోనే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కాల్చిన 2 పచ్చిమిర్చి, 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర వేసి కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు వేసిన ఈ మిశ్రమంతోనే మంచి టేస్ట్ వస్తుంది. చివరిలో కొద్దిగా కొత్తిమీర వేసి ఈ చారు అంతా ఒక్కసారి కలుపుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే పచ్చి పులుసు రెడీ అయ్యింది. ఇది రైస్లోకి అలాగే ఫ్రై రెసిపీస్కి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ pachipulusu recipe మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.